నైజీరియాలో అమాయకులైనటువంటి క్రిస్టియన్స్ మీద రాడికల్ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో గత కొంతకాలంగా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందువల్ల 2020లోనే అత్యంత ఆందోళనకరమైనటువంటి దేశంలో నైజీరియాని అమెరికా చేర్చింది. అప్పటి నుంచి కూడా నైజీరియాకి సపోర్ట్ చేస్తూ వచ్చింది. ఎక్కడైనా ఉగ్రదాడులు జరిగితే అరికట్టే ప్రయత్నం చేసింది. ఈసారి మాత్రం డైరెక్ట్గా అటాక్ చేసింది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద పెద్ద పెద్ద బాంబు దాడులు చేయించాడు ట్రంప్. ఇంతకు ముందు కూడా ట్రంప్ మీరు గనక ఊచకోత ఆపకపోతే మీ మీద చేసే దాడులు ఇక అమెరికా ఎప్పటికీ కూడా ఆగదు, సహించదు అని హెచ్చరించినటువంటి ట్రంప్ నైజీరియా మీద అనుకున్న విధంగానే క్రిస్మస్ రోజు అలాగే ముందు రోజు అయితే నైజీరియాపై దాడులు చేయించాడు. ఆ దాడుల్లో అనేక మంది ఉగ్రవాదులు అయితే చనిపోయారు. చనిపోయినటువంటి ఉగ్రవాదులందరికీ కూడా ట్రంప్ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడం ఇక్కడ విశేషం. ఆయన ఏం చేసినా ప్రత్యేకంగా ఉంటది కదా. నైజీరియా మాత్రమే కాదు, చాలా ఆఫ్రికా దేశాలు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. మొత్తం అక్కడ గ్రూప్ కొట్లాట్లు, ఉగ్రవాదం, దోపిడీలు, దొంగతనాలు. ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఇంకా మార్పుకు రాలేదు. ఆఫ్రికా ఖండం మొత్తం కూడా క్రిస్టియన్స్ ముస్లిం మధ్య విపరీతమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి.